ఇంతమంది మీకోసం, ఇంతమంది అభిమానులు, ప్రజలు మీకోసం, ఇంత దాదాపు ఒక 30-35 వేల మంది మీకోసం వచ్చారు, మీ వెనక వచ్చారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు?
ముఖ్యంగా మన పార్టీ నాయకత్వం కానీ, మొత్తం లీడర్స్ కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలందరికీ, అంటే చాలా వరకు వీళ్ళంతా ఏంటంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సైనికం. అదే కాకుండా గౌతమ్ అన్న ఎంతో అభిమానులు ఇచ్చే ప్రజలందరికీ ఈరోజు పెద్ద ఎత్తున వచ్చి వాళ్ళ తరఫున మళ్ళీ ఇదే విధంగా ప్రభుత్వం కొనసాగాలని, మనం కూడా రాబోయే రోజుల్లో ఇంకా పెద్దగా ఎదగాలని చెప్పేసి పెద్దగా మద్దతు ఇచ్చినందుకు మళ్ళీ మళ్ళీ వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఎంత వెదర్ కండిషన్స్ కూడా ఎంత వేడిగా ఉన్నా కానీ, ఎంత టెంపరేచర్ ఉష్ణోగ్రత మీకు కూడా తెలుసు, దాదాపు 43 డిగ్రీ టెంపరేచర్ ఉన్నా కానీ మధ్యాహ్నం 10 గంటల నుంచి 1 గంట దాకా ప్రజలందరూ అట్టే ఉంటూ ఎక్కడికి పోకుండా మనం అందరం నామినేషన్ పేపర్ వేసేదాకా ఉండి కూడా ఇంత పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చినందుకు మళ్ళీ మళ్ళీ మీ తరఫున ధన్యవాదాలు చెప్పాలి.
ఈ నెల 29 వరకు నామినేషన్ తారీఖు ఉన్నా కూడా ఈ రోజే పర్టికులర్ గా ఇద్దరు నామినేషన్ దాఖలు చేస్తున్నారు మేకపాటి కుటుంబంలో. ఏమైనా స్పెషల్ ఉందంటారా?
అంటే మన పూజారులు చెప్పిన ప్రకారంగా ఏది మంచి రోజు అనేది వాళ్ళు చెప్పిన ప్రకారంగా చేస్తున్నాం. కానీ అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే ఈరోజు అన్ని విధాలుగా కలిసి వచ్చాయి. ఈరోజు మా మేకపాటి రాజమోహన్ అంటే మా నాన్నగారు వెడ్డింగ్ యానివర్సరీ కూడా, అందుకు అన్ని విధాలుగా కలిసి వచ్చి వాళ్ళకి అంత స్పెషల్ డే కాబట్టి ఆ రోజే మళ్ళీ పూజారులు కూడా బాగుందని చెప్పడం జరిగింది.
కంగ్రాచులేషన్స్.
అందుకే ఈరోజు నామినేషన్ దాఖలు చేశాం.
అమ్మ నాన్న ఆశీస్సులు తీసుకున్నారు.
పొద్దున్నే 6 గంటలకే ముందు వాళ్ళ దగ్గర ఆశలు తీసుకునే బయలుదేరాం. అందుకు తప్పకుండా మీ అందరు చెప్తాను, మీరు ఈరోజు కనపడింది ఏంటంటే ప్రజల్లో ఉండే ప్రేమ, మన ముఖ్యమంత్రి గారి మీద చూపించే ప్రేమ ఎక్కడైనా కానీ, ఇక్కడే కాదు, వీళ్ళందరూ ఎన్నో ఆ సిద్ధం సభకు పోయారు, కావల్లో మేమంతా సిద్ధం సభకు పోయారు. ఎప్పుడైనా కానీ మన YSRCP programme జరుగుతుందంటే మాత్రం ప్రజలు ఎంతో పెద్ద ఎత్తున బయటకు వస్తారు. ఒకరు రమ్మంటే ముగ్గురు నలుగురు ఎక్కేస్తున్నారు, మేము కూడా చేస్తామని చెప్పి, మేమెందుకు మమ్మల్ని ఎందుకు పిలవలేటని చెప్పేసి వాళ్ళు ఆ విధంగా కోరుకుంటున్నారు. ప్రతి ప్రోగ్రాంలో మేము పాల్గొంటున్నామని చెప్పేసి మేము కూడా పార్టీకి ఎంతో మద్దతుగా ఉండాలని, ఎంత ఏమైనా చేసినా కానీ మా కృషి కూడా తీసుకొని, అంటే మన ముఖ్యమంత్రి గారు పిలిపించారు, మీకు మంచి జరుగుంటే మాత్రం మాకు సైనికులుగా తయారవ్వాలి. అది మీరు ఈరోజు కనపడిన సైన్యం. ఆ పెద్ద సైన్యం అనేది ఒక సునామీ ఫోర్స్ లాగా వచ్చే రిజల్ట్ కూడా అదే విధంగా కనపడుతుందని చెప్పి నేను
సో ఎంతమంది కార్యకర్తలు అమ్ముడు పోయినా సరే ఓటర్లు అనే వాళ్ళు ఉంటారు మీ సైడ్.
కార్యకర్తలు అమ్మడు పోరమ్మా, ఎప్పుడు కార్యకర్తలు అమ్మడి పోరమ్మా. వాళ్ళు ఏంటంటే పోయినసారి గౌతమ్ అన్న పెద్ద మనసు పెట్టుకొని టీడీపీ వాళ్ళ నాయకుల్ని ఈ సైడ్ తీసుకొచ్చేసి వాళ్ళకు కూడా గ్రామంలో అభివృద్ధి జరగాలంటే అందరూ కలిసి ఉండాలని చెప్పి పెద్ద మనసుతో పెట్టి చేశారు. అదే కాకుండా ఇంకా పెద్ద మనసుతో వాళ్ళకి సర్పంచ్ అనే పోస్టు లేకపోతే ఇంకేమైనా నామినేటెడ్ పోస్ట్ కూడా ఇచ్చి, అయ్యా మీరందరూ కలిసి అని చెప్పేసి వాళ్ళు కూడా మన నాయకులు కూడా ఒక రకంగా పక్కన పెట్టి కూడా, అంటే పక్కన కాకపోయినా వాళ్ళకి అంత ఇంపార్టెంట్, వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి అందరు నడవండి అని చెప్పేసి ఎప్పుడైనా కానీ మన మనుషులు మన దగ్గర ఉంటారని చెప్పి అంత పెద్ద మనసుతో చేశారు.
వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చారు.
కానీ ఈరోజు వాళ్ళు కొన్ని మంది, అందరూ కాదు కొన్ని మంది వాళ్ళకి అసలైన కరెక్ట్ అయిన క్యారెక్టర్ బయటపడింది. ఒక రకంగా మంచిదే, ఎందుకంటే ఈరోజు నిలిచేది కరెక్ట్ అయిన ysrcp పార్టీ. ఈరోజు నిలిచింది ఏంటంటే, గట్టిగా కనపడింది ఏంటంటే అసలైన ysrcp కార్యకర్త, అసలైన నాయకుడు బయటకు వచ్చాడు. ఎప్పటికైనా ఎప్పుడైనా నేనైనా రుణపడి ఉంటాను, మన ముఖ్యమంత్రి గారు ఎప్పటికి రుణపడి ఉంటారు. ఇట్లాంటి కార్యకర్తల్ని పెట్టుకొని ఈ పార్టీ నడిపిస్తే మాత్రం వచ్చే 30 సంవత్సరాలు ఎట్లాంటి ఇబ్బంది లేదని చెప్పి నేను భావిస్తాను. ఆత్మకూరుకైతే ఈ పార్టీకి వచ్చే చూడండి, వచ్చే 30 సంవత్సరాలు వాళ్ళ భవిష్యత్తు కానీ పార్టీ భవిష్యత్తు కానీ ఎంతో బాగుంటుందని చెప్పి నేను భావిస్తాను.
ఈ ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలు మళ్ళీ మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఎలాంటి అభివృద్ధి చూడొచ్చు?
అమ్మా, మీ అందరూ ముందే చూసుంటారు, మేము ఫస్ట్ టైం అనుకుంటా, ఫస్ట్ టైము కాన్స్టిట్యుయెన్సీ లెవెల్ మేనిఫెస్టో తయారు చేసాం. ఆ మేనిఫెస్టో తయారు చేసిన దానికి కూడా ప్రతి ఇంట్లో సర్వే చేసి వాళ్ళ గ్రామాల్లో ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి పంచాయతీ లెవెల్ మేనిఫెస్టో చేసాం. 135 పంచాయతీలు, 23 వార్డులు, ప్రతి దానికి ఒక మేనిఫెస్టో తయారు చేసి ఆ మేనిఫెస్టో అంతా చేసుకొని మళ్ళీ మొత్తం కాన్స్టిట్యుయెన్సీ కూడా, అంటే ముఖ్యమైన projects, high level canal, railway line, Narayanpet industrial zone, ఆ విధంగా కూడా తీసుకొని ఒక మేనిఫెస్టోగా తయారు చేసి మొన్న ఒక దాదాపు ఒక 15 రోజుల ముందర మన విజయసాయి రెడ్డి గారు కూడా ఆయన ఆధ్వర్యంలో మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎంపీగా కూడా తీసుకొని ఆయన కూడా ఢిల్లీ స్థాయిలో కూడా ఏమేం పనులు కావాలనేది తప్పకుండా అవన్నీ ప్రజలు ఏం భావించారో వాళ్ళ గ్రామానికి ఏం బాగుంటుందని చెప్పేసి మేనిఫెస్టో చేశాం కాబట్టి దానికి ఎప్పుడు కట్టుబడి ఉంటాను. తప్పకుండా ఈ వచ్చే 5 సంవత్సరాల్లో నేను పూర్తి చేస్తానని చెప్పేసి మీ ద్వారా
పర్టికులర్గా ఈ రోజు మీ అభిమానులందరినీ చూసేటప్పుడు మెయిన్గా యువతే మీ వెనకాల నడిచింది. ఆ యూత్కి మీరు ఏం చెప్తారు సార్? నిరుద్యోగ
వాళ్ళకి ఏంటంటే మీరు చూసండి, ఇప్పుడు అందరు నమ్ముతున్నారు. దాదాపు 1,00,000 కోట్లు మన ముఖ్యమంత్రి గారు ఖర్చు పెట్టారు ఓన్లీ విద్య మీద. స్కూల్స్ బాగు చేయడం కానీ, వాళ్ళని ఏ విధంగా సిలబస్, కొత్త ఐబీ సిలబస్ అని తీసుకొచ్చేసి ఫీ రీయింబర్స్మెంట్ కానీ రకరకాలుగా చేసి ఈరోజు యూత్నంతా తయారు చేశారంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నకన్నా మించిపోయారు, చాలా మించిపోయారు. అందుకు ఈరోజు వాళ్ళ భవిష్యత్తు తప్పకుండా బాగుంటుందని చెప్పి యూత్ నమ్ముతున్నారు. రాబోయే రోజుల్లో వాళ్ళు కూడా గట్టిగా సైనికులు తయారవుతారు. వాళ్ళ ఫ్యూచర్ కూడా ఎవరి చేతిలో బాగుంటుందంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో బాగుంటుందని చెప్పి నాకు. ఎందుకంటే చంద్రబాబు గారు మీ అందరికీ తెలుసు, మళ్ళీ ఆయన మళ్ళీ మళ్ళీ చెప్పబడలే. ఎన్నో ప్రామిసెస్ ఇచ్చి వాళ్ళకి ఏమైనా జాబ్ ఇస్తానని, జాబ్ లేకపోతే 3000 ఇస్తానని రకరకాలు చెప్పారు, ఒక్కటి కూడా చేయలేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది తప్పకుండా చేసి పూర్తి చేశారు.
ఉద్యోగ అవకాశాల కోసం పక్క రాష్ట్రాలకు వెళ్లకుండా యువత కోసం మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
మన మేనిఫెస్టోలో నారంపేట ఇండస్ట్రియల్ జోన్కి వచ్చే 5 సంవత్సరాల్లో 5000 జాబ్స్ క్రియేట్ చేస్తామని, అదే కాకుండా ఈసారి ఈ 2 సంవత్సరాల్లోనే జాబ్ మేళాలు పెట్టి దాదాపు 6000 ఉద్యోగాలు అవకాశం తీసుకొచ్చాం. ఈ వచ్చే 5 సంవత్సరాల్లో కూడా అదే విధంగా చేస్తూ మొత్తం కలిపితే 10,000 ఉద్యోగాలు క్రియేట్ చేసేటట్టు మేము ప్రయత్నిస్తాం.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
లాస్ట్ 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 క్వశ్చన్.
మళ్ళీ
మే 13న ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ సందర్భంగా ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్తారు?
వాళ్ళందరికీ చెప్పేది ఏంటమ్మా, వాళ్ళు నిలబడే క్యాండిడేట్ని జాగ్రత్తగా గమనించాలి, జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుంచి మేము వచ్చి
ఎక్స్క్యూజ్ మీ సార్, ఒకరైతే కమలంకి ఏమంటారు, ఒకరైతే గ్లాస్కి ఏమంటారు, ఇంకొకరైతే సైకిల్కి ఏమంటారు, మీరేం చెప్తారు?
వాళ్ళు అదే చెప్తున్నానమ్మా, వాళ్ళు సింబల్గా వేసేది నాయకుడు ఎవరు, ముఖ్యమైన నాయకుడు ఎవరు? ఆ సైడ్ జగన్మోహన్ రెడ్డి గారు, ఈ సైడ్ చంద్రబాబు గారు, ఆ సీఎం క్యాండిడేట్. ఈ సైడ్ వచ్చి ఆనం గారు, మేము వాళ్ళ క్యాండిడేట్లు ఏంది డిఫరెన్స్, అక్కడ ఏంది డిఫరెన్స్ అనేది ఇప్పుడు దాకా వివరంగా సీఎం గారు చెప్పారు. మన ఈ 2 క్యాండిడేట్లు ఇక్కడే డిఫరెన్స్ అనేది కూడా ప్రజలు గమనిస్తున్నారు. గత సంవత్సరం నుంచి ఆనం గారు ఇక్కడ కూడా ఇన్ఛార్జ్గా వచ్చారు కాబట్టి ఆయన ఈ సంవత్సరంలో ఏం చేశాడు ఇక్కడ? ఆయన ఒక తీసుకొని ఈ ప్రాంతం నుంచి ఆయన పట్టించుకున్నారా? ప్రజలు ఏం కావాలని గమనించారా? వాళ్ళకి నీళ్లు అవసరం ఉన్నా కానీ పోయినసారి నీళ్లు రాకుండా ప్రయత్నించారు. అట్లాంటి అంటే రాజకీయంగా ఆయన కొంచెం లబ్ధి ఉంటుందని చెప్పేసి ప్రయత్నించారు. ప్రజలందరూ ఇది గమనించారు కాబట్టి వాళ్ళకి ఒకటే చెప్తున్నా, మీ మధ్యలో ఉంటూ మీకు మేలు చేసి మీకు ఒక వచ్చే 20 సంవత్సరాలు ఫ్యూచర్ కల్పించే నాయకుడిని చూసుకుంటారా, లేకపోతే వాళ్ళ సొంత లబ్ధి కోసం వాళ్ళు ఏదో అది కూడా డిక్లేర్ కూడా చేసేసారు, దీని తర్వాత మాకు ఇంక లేదని కూడా ఆ వాళ్ళ క్యాండిడేట్ని చూసుకుంటారనేది వాళ్ళు భావించమని చెప్పి చూసి తప్పకుండా ఈసారి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి గట్టి గిట్టి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు పొత్తులు పెట్టుకుంటా ఉన్నారు, ఆ కూటమి చేసుకుని ఆ బలం ఏదో వాళ్ళ బలం అనుకున్నారు, అసలు బలం ఏంటంటే ప్రజల బలం, అది మర్చిపోయినారు. తప్పకుండా ఈ అందరు గమనిస్తున్నారు. మొన్నే మళ్ళీ టీడీపీ అది కూడా క్లారిఫై చేయాలి. బీజేపీ వాళ్ళు ఒక కామెంట్ ఇచ్చారు మన మైనారిటీ సోదరుల మీద, వాళ్ళందరూ ఇన్ఫిల్ట్రేటర్స్ అంట, అంటే బీజేపీ రాకపోతే వాళ్ళకంతా డబ్బులు పంచేస్తామని మంగళసూత్రులు లాక్కుంటారని చెప్పి రకరకాలుగా వ్యాఖ్యలు చేశారు. ఆ విధంగా మైనారిటీలు అంత చిన్న చూపు చేయడం అనేది మంచిది కాదు. టీడీపీ వాళ్ళు దానికి సరైన చెప్పాలి. 4% తీసేస్తారని, రిజర్వేషన్ తీసేస్తారని, దాని తర్వాత సివిల్ కోడ్ గురించి కూడా ఏదో చెప్పారు. ఇదంతా ఏంటంటే మైనారిటీస్ మీద టార్గెట్ చేసి చేస్తా ఉన్నారు, అది మంచిది కాదు.
తప్పకుండా మేమైతే అది సహకరించాం. టీడీపీ వాళ్ళు సమాధానం ఇవ్వాలి, సమాధానం ఇచ్చి మళ్ళీ ఇక్కడ రావాలని చెప్పి మీ అందరికీ
thank you అమ్మా.
ఆత్మకూరు నియోజకవర్గాన్ని మీ హయాంలో ఇంకా బెంగళూరు సిటీ లాగా చూడాలని అనుకుంటున్నాం సార్.
దానికన్నా ఇంకా బాగుంటుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.